హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్ట్ అయినటువంటి ఇంట్లో చాలా సింపుల్గా రెడీ చేసేటటువంటి నల్ల vankaaya fry. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. దానికోసం నేను ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. వాటిని నేను ఇట్లాగా కొన్ని వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసి ఇట్లా పొడవుగా కట్ చేసి నేను ఇందులో నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వంకాయ ఫ్రైకి కావాల్సినటువంటి మసాలాని నేను రెడీ చేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోనికి నేను తీసుకున్న పావు కిలో వంకాయ కాబట్టేసి దాంట్లోనికి ఒక నాలుగు స్పూన్ల పల్లీ తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడు వాటిని నేను మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిలో అయితే ఆయిల్ అయితే వేయట్లేదు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండినటువంటి కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీరా, అలాగే కారానికి సరిపడినటువంటి ఎండుమిర్చి, వీటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వెల్లుల్లి తీసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని చల్లార్చి మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి కొంచెం ఆయిల్ తీసుకున్నాను నేను. నేను తీసుకుంది తక్కువ వంకాయ కాబట్టి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అందులోనికి నేను పోపు దినుసులు కూడా తీసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ కూడా తీసుకున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం పసుపు కూడా తీసుకుంటున్నాను. ఈ పసుపు కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసినటువంటి ఈ వంకాయలు తీసుకునే ముందు కొంచెం సాల్ట్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే వంకాయ అనేది చేదెక్కకుండా మనం కొంచెం ముందుగా సాల్ట్ తీసుకుంటే ఈ వంకాయ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా కూడా కలుపుతూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇది త్వరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం మూత పెట్టేసినా కూడా త్వరగా అయిపోతుంది. చూడండి, నాకు ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసినటువంటి కారం ఇది కూడా నేను తీసుకుంటున్నాను, మసాలా కారము. ఇది కూడా చక్కగా నేను ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా కూడా కలిసిపోయేంత వరకు ఫ్రై చేసుకొని మనము చక్కగా కలుపుకొని, సాల్ట్ కనుక కొంచెం తక్కువైనట్లయితే మనం ఇంకొంచెం సాల్ట్ తీసుకోవచ్చు. చూడండి, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చేస్తుంది. ఇది మనం పప్పులోకి, చారులోకి ఈ విధంగా ఏ విధంగా తీసుకున్నా కూడా ఈ వంకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి, అలాగే తినండి, హెల్తీగా ఉండండి. ఈ వంకాయ ఫ్రైని మీరు ట్రై చేసి మీ కామెంట్ నాకు తెలియచేయండి.